अपने सेल फोन है? नहीं। కంప్యూటర్ ఉందా?
లేదు.
లేదు. ఏమున్నాయి? ఏం లేవు. ఈవెన్
దాని మీద మళ్ళీ వాళ్ళ మీదనే కేసు కట్టడానికి పాత యాక్ట్లో ఐపీసీలో కూడా ఉండేది, ఈ దీంట్లో కూడా బిఎన్ఎస్ కూడా మనకి ప్రావిజన్ ఉందండి. అంటే గవర్నమెంట్ మషినరీని మిస్గైడ్ చేసి తన బెనిఫిట్కి ఉపయోగం చేసుకున్నది, అది కూడా ఒక నేరం అండి. దానికి ఒక సెపరేట్ సెక్షన్ ఉందండి.
అది ఎవరు జడ్జ్ చేస్తారు సార్? అది ఎవరు జడ్జ్ చేస్తారు?
అది మళ్ళీ పోలీసేనే మళ్ళీ కొత్త కేసు కట్టవచ్చు వాళ్ళ మీదే.
మళ్ళీ నెక్స్ట్
అంటే ఇప్పుడు మనకి ఒక కంప్లైంట్ ఇచ్చినారండి, complaint.
Indian Penal Code 1860, దాన్ని భారతీయ సంహితగా మారింది. IPC idea.
ఈ రేప్ విక్టిమ్ని కంపల్సరీ రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్ దగ్గరనే చేసేది ఉండే. అయితే ఎక్కడైతే 16 కిలోమీటర్స్ పైన ఉంటే.